రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఆగస్టు పదిహేను జెండా పండగకు ముస్తాబైన విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయ ప్రాంగణం. అక్కడికి వచ్చిన ప్రొఫెసర్ తొమ్మాడి దోణప్ప గారు అక్కడ సాదాసీదా దుస్తుల్లో నిలబడి ఉన్న ఓ మనిషిని చూసి బహుశా సర్వోదయ నాయకుడై ఉంటాడు అనుకున్నారట. అయితే ఎలాంటి హంగు ఆర్భాటాలు లేని ఆయనే మహారాజా శ్రీ విక్రమ్దేవ్ వర్మ అని తెలుసుకొని ఆశ్చర్యంలో మునిగిపోయారట. అంత నిరాడంబరంగా జీవించిన మహారాజా శ్రీ విక్రమ్దేవ్ వర్మ గారు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది జూన్ ఇరవై ఎనిమిదవ తేదీన శ్రీ కృష్ణచంద్రదేవ్ వర్మ, శ్రీమతి రేఖాదేవి దంపతులకు శ్రీ ముఖలింగ క్షేత్ర సమీప గ్రామమైనటువంటి నగరకటకంలో జన్మించారు. నగరకటకం సమీపంలోని పర్వతాలపేటలో ఉండే గిడుగు వెంకటరామమూర్తి గారి సహవాసం వర్మగారికి బాల్యంలోనే లభించింది. వర్మగారి కంటే గిడుగువారు ఐదేళ్లు పెద్దవారు. అయినా ఇద్దరూ కలిసి వీధి భాగవతాలు, తోలుబొమ్మలాట్లు చూసేవారు. సాహితీ అంశాలు చర్చించుకునేవారు. పెద్దయ్యాక ఇద్దరి దారులు వేరయ్యాయి. వర్మగారు గ్రాంధికాన్ని అమితంగా ఇష్టపడితే గిడుగువారు వ్యవహారిక భాషా ఉద్యమాన్ని భుజానికి ఎత్తుకున్నారు. అయినా ఇరువురికి ఒకరి మీద ఒకరికి ఎంతో గౌరవభావం ఉండేది. మాడుగుల జమీందారు వడ్డాది కృష్ణభూపతి పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో మరణించారు. ఆయన భార్య సీతాపట్ట మహాదేవి ఏడేళ్ల వర్మగారిని దత్తత తీసుకున్నారు. కానీ ఆయనకు పన్నెండేళ్ల వయసు వచ్చేనాటికి వివిధ కారణాల వల్ల ఆ దత్తత చెల్లలేదు. అయినా చాలా కాలం వర్మగారు మాడుగుల్లోనే ఉన్నారు. ఈ మధ్యకాలంలో తన తొమ్మిదో ఏట తల్లిని, పదహారో ఏట తండ్రిని కోల్పోయారు. మాడుగులలో ఉన్నప్పుడే వర్మగారి సారస్వత సాధన పుంజుకుంది. దివంగత కృష్ణభూపతి కళారాధకులు, సాహిత్యాభిమాని. అందువలన మాడుగుల సంస్థానంలో శిష్టు కృష్ణమూర్తి, ఆడిదం బాలభాస్కర కవి, అల్లంరాజు సుబ్రహ్మణ్య కవి, మంత్రిప్రగడ సూర్యప్రకాశ కవి, ఇంద్రగంటి గోపాలశాస్త్రి ఇలాంటి ఉద్దండ పండితులు ఉండేవారు. వారి సాన్నిహిత్యంలో వర్మగారికి తెలుగు సంస్కృత రచనల పట్ల ఆసక్తి పెరిగింది. పంతొమ్మిది వందలలో వర్మగారు విశాఖపట్నం వచ్చి స్థిరపడ్డారు. జయపురంలో వర్మగారి చివరి దాయాది రాజా రామచంద్రదేవ్ హఠాత్ మరణంతో జూన్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆ సంస్థానం ఇరవై నాలుగవ పాలకునిగా విక్రమదేవ్ వర్మగారు అధికారం చేపట్టారు. అప్పటి నుంచి ఇరవై ఏళ్ల పాటు సాహితీ సాంస్కృతిక కార్యకలాపాలకు ఆ సంస్థానం నిలయమైంది. విశాఖపట్నంలో వర్మగారు వందలాది మంది మిత్రులతో సాహితీ గోష్ఠులు నిర్వహిస్తూ ఉండేవారు. సాగర తీరంలోని సంస్థానం విడిది గృహం హావామహల్ వీటికి కేంద్రంగా ఉండేది.
వీరు స్వయంగా శ్రీనివాస కళ్యాణం అనే నాటకాన్ని, మానవతి చరిత్ర అనే కావ్యాన్ని రచించారు. శ్రీ మంత్రిప్రగడ సూర్యప్రకాశ కవి రచించిన కావ్యానికి కృష్ణార్జున చరిత్ర టీకా అనే వ్యాఖ్యానం రాశారు. ఉత్కళ భాషలో రాధామాధవ నాటకం రచించారు. ముసలి మగడు, పైనపు చెలికాడు అనే కథలు రాసి ఆంధ్రి పత్రికలో ప్రకటించారు. దీపాల పిచ్చయ్య శాస్త్రి గారి మేఘదూత కావ్యము, కొక్కొండ వెంకటరత్నం గారి సింహాచల యాత్ర, బులుసు పాముల శాస్త్రి గారి రచించినటువంటి అలంకార సంగ్రహము, ప్రసాదరాయ కవి రచించిన మొయిల్ రాయబారము మొదలైన కృతులు వీరికి అంకితం చేయబడ్డాయి. సంస్కృతము, ఒరియా, తెలుగు భాషలతో పాటు హిందీలో కూడా వీరికి పరిచయం ఉంది. తులసీదాసు విరచిత వర్ష ఋతు వర్ణనము పద్యరూపంలో శ్రీ వర్మగారు తెలుగులోకి అనువదించారు. రాజు నిజదేశజమునకు ప్రజలకు దొరననుచు తలపక తన్ను శ్రీహరి జనులకు సేవ చేయుట కొరకే సృజించినంచు ఎంచి విర్రవీగక సంచరించుటొప్పు. ప్రజలు శ్రమపడి ఆర్జించి భక్తి తనకు ఇచ్చిన ధనంబు వారికై వెచ్చపెట్టక ఆత్మభోగాళి కొరకును ఖ్యాతి కొరకు వమ్ము చేయుట తగునే పాలకులకు అంటూ రాజధర్మం గురించి వీరు రాసిన పద్యాలు చదివితే వీరు ఎంతటి ధర్మ ప్రభువులో మనకు అర్థమవుతుంది. విశాఖపట్నంలో నాటకరంగం వేళ్ళూనడానికి ప్రధాన కారకులలో వర్మగారు ఒకరు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో విశాఖపట్నంలో నిర్వహించిన మొదటి ఆంధ్ర నాటక పరిషత్తుకు ఆయనే అధ్యక్షులు. శ్రీ మారేపల్లి రామచంద్ర శాస్త్రి గారి కార్యదర్శి. విశాఖపట్నంలో నడిచిన జగన్మిత్ర నాటక మండలి ఎన్నో తెలుగు నాటకాలకు వేదిక అయింది. ఒడియా సమాజ్ ఆధ్వర్యంలో ఆ భాషా నాటకాల ప్రదర్శనలు కూడా జరుగుతూ ఉండేవి. విద్యారంగానికి కూడా వర్మగారు చిరస్మరణీయ సేవలు అందించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంతో ఆయనది విడదీయరాని అనుబంధం. తొలి రోజుల్లో అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై మధ్య ఆంధ్ర విశ్వవిద్యాలయం వార్షిక బడ్జెట్టు లక్షలోపు మాత్రమే ఉండేది. పంతొమ్మిది వందల ముప్పై నుంచి ఖర్చులు బాగా పెరిగాయి. దాంతో శ్రీ వర్మగారు ఏటా లక్ష రూపాయల విరాళం ఇవ్వడం ప్రారంభించారు. ఇలా దాదాపు ఇరవై ఏళ్లు ఆ సాయం చేశారు. ఏయూ సైన్స్ అండ్ టెక్నాలజీ కళాశాల భవన నిర్మాణం వర్మగారి ప్రోత్సాహంతోనే జరిగింది. దానికి కృతజ్ఞతగా ఆ కళాశాలకు ఆయన పేరు పెట్టడమే కాదు, ఆ ప్రాంగణంలో ఆయన నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని నెలకొల్పారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు పంతొమ్మిది వందల యాభై ఒకటి మధ్య విశ్వవిద్యాలయానికి వర్మగారు ప్రో ఛాన్సలర్గా వ్యవహరించారు. అదే సమయంలో విద్యావేత్త డాక్టర్ కట్టమంచి రామలింగారెడ్డి గారు ఉపకులపతిగా పనిచేశారు. వారిద్దరి కాలాన్ని ఆంధ్ర విశ్వవిద్యాలయ చరిత్రలో స్వర్ణయుగంగా చెప్పుకుంటారు.
విద్యా కళా రంగాలకు వర్మగారు చేసిన సేవలకు గుర్తింపుగా ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదును, ఉత్కళ ఆంధ్ర సంస్కృత విశ్వవిద్యాలయాలు వీరికి డీలిట్ పట్టాను ప్రదానం చేశాయి. ఇలా తెలుగు, ఒడియా ప్రాంతాలకు దీపస్తంభంలా నిలిచిన శ్రీ వర్మగారు చివరి రోజుల్లో అస్వస్థతతో అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున జయపురంలో స్వర్గస్థులయ్యారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నూరు వసంతాల పండుగను జరుపుకుంటున్న ఈ సందర్భంగా ఈ విద్యాలయం స్థాపన తొలి రోజుల్లో ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఎంతో సహాయ సహకారాలు అందించిన శ్రీ విక్రమదేవవర్మ గారిని మన తెలుగువారందరం స్మరించుకుంటూ వారికి నీరాజనాలు అర్పిద్దాం. తమ వ్యాసం ద్వారా వివరాలను అందించిన శ్రీ జయంతి చంద్రశేఖరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.